నేను చిన్న రోడ్ల మీద పిచ్చోళ్ళ లెక్క తిరిగినాను. ఎందుకంటే మా బతుకంతా ఆగమైంది.
నువ్వు ఏడ్చొద్దు. ఏడ్చకన్నా కదా.
నా అనుకున్న వాళ్ళు ఎవరు మాకు న్యాయం చేయలేదు, అందరూ ఎగతాళి చేసినారు. ఏడ్చిన దానికి కూడా ఎంతో మంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. ఒకరి బాధను ఎంతో బ్యాడ్గా పెడతారు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చాలా అంటే చాలా బాగుండాలి. మీరు బాగుంటేనే మేము బాగుంటామని మాకు బాగా అర్థమైంది. ఎందుకనంటే ఎక్కడికి పోయినా అంత బాగా రిసీవింగ్ ఉందన్నమాట. మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా హెల్ప్ చేయడానికి చాలా మంది వచ్చినారు. అంటే డబ్బు పరంగా కాదు, మాట సాయమైనా కానివ్వండి, ఎవరికైనా ఫోన్ చేయడం కానివ్వండి, కనుక్కోవడం కానివ్వండి, కొత్త ప్లేస్కి పోయినప్పుడు రిసీవింగ్ కానివ్వండి,
ఒంగోలులో అయితే చాలా మంది వచ్చినారు.
చాలా బాగా హెల్ప్ చేసినారు. ఒంగోలు అని కాదు, ప్రొద్దుటూరులో కూడా మన ఇంటికి వచ్చి చాలా మంది కూడా బాగా హెల్ప్ చేసినారు. చాలా సంతోషం, మాకైతే చాలా ధైర్యాన్ని ఇచ్చినారు. మా ఛానల్ మాకు వచ్చేసిందో యాహూ!
మా ఛానల్ మాకు వచ్చేసిందో.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు, చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకనంటే మేము ఈ 12 రోజుల నుంచి పడ్డ బాధ అంతా ఇప్పుడు బాగా హ్యాపీ రూపంలో మేము వీడియో అయితే చేసి పెడుతున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది అదనమాట. ఇంకా మాకు
12 రోజుల నుంచి నరకం అనుభవించినాం.
అదనమాట. ఎందుకంటే ఎప్పుడు కానీ కొత్త వ్యక్తుల్ని నమ్మి మోసపోకూడదని మాకు ఒకటైతే అర్థమైపోయింది అనమాట. అది ఇంకా నాకు ఏం చెప్పాలో కూడా మాటలు వస్తలేవన్నమాట. పొద్దున్న నుంచి మాత్రం ఉక్కిరి బిక్కిరి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. ఇప్పుడు మాత్రం lachakka TVలో వీడియో అప్లోడ్ చేసినాము, మీరు చూస్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. కాకపోతే కామెంట్లు మాత్రం ఆఫ్ చేసినాం, ఎందుకంటే మనం డిసప్పాయింట్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి కామెంట్లు మాత్రం ఆఫ్ చేసినాం అనమాట. చాలా సంతోషంగా ఉంది. నాకైతే ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. కెమెరా పట్టుకొని మొత్తం ఇల్లు ఇల్లు అంతా గల్లీ గల్లీ అంతా తిరిగినట్టుగా ఉంది. ప్రతి ఒక్కరికి చెప్పాలని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఏమనంటే మాకు ఛానల్ వచ్చేసిందో అంటారు.
వచ్చేసిందో.
నాకు ఏం చెప్పాలో కూడా ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే అంత హ్యాపీనెస్ ఉందన్నమాట. ఎంత బాధపడ్డామో, ఎంత స్ట్రగుల్ చేసినామో, మళ్ళీ మన ఛానల్ మనకు వచ్చేసరికి కూడా అంత హ్యాపీగా ఉంది. నాకు ఏం సెలబ్రేట్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. పొద్దు పొద్దున్నే స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి వీడియో అయితే ముందు స్టార్ట్ చేసేసినాము. ఎందుకనంటే మనము ఏదైనా కూడా దేవుడి దగ్గరనే విన్నపించుకుంటాం కాబట్టి ఈ హ్యాపీ సెలబ్రేషన్ వీడియో కూడా మీతోటి షేర్ చేసుకుంటున్నాం. చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. మాకు ఈ సంతోషాన్ని ఇచ్చిన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ని మాత్రం మేము ఎప్పుడూ లైఫ్లో మర్చిపోలేము అనమాట. ఎందుకనంటే మాకు చాలా బాగా హెల్ప్ చేసినారు, మీరు చాలా ధైర్యాన్ని ఇచ్చినారు. అదే ధైర్యంతో మేమైతే తిరిగి మన ఛానల్ని మనం సంపాదించుకోవడం అయితే జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంతకు మించి నేనేం చెప్పదలుచుకోలేదు అనమాట. ఎందుకనంటే అంత
ఇంకా కిట్టిగాన్ని పట్టుకోలేరు. ఆ వదలడం చూడు, ఏం వదులుతున్నాడో.
ఎందుకనంటే పిల్లల బారసాలు చేద్దాము, హ్యాపీగా చేద్దామని అనుకున్నాం. అంతలోపల ఇది జరగడం అయితే చాలా కొద్దిగా ఒక రకం కొద్దిగా డిస్టర్బెన్స్ అనమాట.
డిస్టర్బ్గా ఉంది.
ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ సెలబ్రేషన్ లాగా చేద్దాం అనుకుంటున్నాం. అంటే పురుడు అంటే చేసినాము, కాకపోతే బారసాల పేరు పెట్టడం అదొకటి, వాళ్ళకి ఇక్కడి నుంచే కదా లైఫ్ స్టార్టింగ్ కదా, కొత్త నేమ్ పెట్టి అట్లా పిలుచుకోవడం అదంతా ఉంటుంది కదా అనుకున్నాము. వాళ్ళని వాళ్ళని పిలిచాలి వీళ్ళని పిలిచాలని అనుకున్నాము.
ఇప్పటి నుంచి చేద్దాంలే ఇంకా.
కాకపోతే అదంతా డిసప్పాయింట్ అయిపోయింది అనమాట. ఇక మైండ్
ఏదో ఆ దేవుడి దయ వల్ల మాకు తొందరగానే మా ఛానల్ మాకు వచ్చేసింది.
ఇక మేమైతే ఆల్మోస్ట్ ఆశలు అయితే వదిలేసుకున్నాం అనమాట. ఎందుకంటే మన ఛానల్ ఒకరి చేతిలోకి పోయిన తర్వాత మళ్ళీ రావడం అనేది అది అసంభవం. నాకు తెలిసి అయితే 90%, ఆ 10% మళ్ళీ వచ్చిన వాళ్ళు యూట్యూబ్లోనే ఉన్నారు. బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఛానల్స్ వాళ్ళ ఛానల్స్ వాళ్ళు రప్పించుకున్న వాళ్ళు ఉంటారు. మేమైతే స్వయంకృత అపరాధంగా పోగొట్టుకున్నాం అనమాట. ఎందుకనంటే నమ్మకూడదు, ఇక మనుషుల్ని నమ్మకూడదు
నమ్మి ఇంట్లోకి రప్పించుకొని చేతులారా చేసినాము.
చేసినాం అనమాట. దానికి మేము ఎంత బాధపడ్డామో ఇంకొకరి మీద మాత్రం అంటే కొత్త వ్యక్తుల్ని మన అనుకుని ఇంట్లోకి రానియకూడదని మాకైతే అర్థమైపోయింది. ఇంకా నేనైతే ఏం చెప్పలేను అనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఫాదర్స్ డే సెలబ్రేషన్ అయితే చేసుకుందాం అనుకున్నా ఇద్దరు పిల్లలతోటి నేను. కాకపోతే అదైతే కుదరలేదు. అది కూడా ఒక డిసప్పాయింట్ అనమాట. బారసాలది ఒక డిసప్పాయింట్ చేయలేదని. ఇంకొకటి ఏంటంటే ఫాదర్స్ డే నేను ఇద్దరు పిల్లలతో కలిపి చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే ఫాదర్స్ డే అంటే నేను నా మనసుకి ఏమనుకుంటున్నా అంటే నా పిల్లలతో నేను ఏ రోజు హ్యాపీగా ఉంటానో ఆ రోజే నాకు ఫాదర్స్ డే కాబట్టి నేను ఒక రోజు మంచి రోజు చూసైతే నా పిల్లలతో అయితే నేను ఫాదర్స్ డే చేసుకుంటాను అనమాట. అది ఇంక నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అనమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
ఈ సంతోషంలో ఏం చేసి పెడతావు?
ఈ సంతోషంలో అయితే ఖచ్చితంగా బిర్యానీ అయితే చేసి పెడతాం, మటన్ బిర్యానీ అయితే చేసి పెడతాం. ఎందుకనంటే చాలా రోజుల నుంచి కూడా అంటే ఈ 12 రోజుల నుంచి తినింది ఏం లేదు, డబ్బు అయితే ఖర్చు అయింది తిరగడానికి కానీ హోటల్స్కి కానీ.
ఈ సంతోషంలో బిర్యానీ కాదు, స్వీట్ తినాలా.
స్వీట్ తినాలి, స్వీట్ తినాలి. అయితే 2 లడ్డూలు ఒక బాదుషా అయితే తీసుకొచ్చినాం. ఎందుకంటే లడ్డు శనగపిండి కాబట్టి లతమ్మ తినకూడదు కాబట్టి లతమ్మకేమో బాదుషా అనమాట. పట్టుకోబ్బా లడ్డు ముగ్గురం ఒకేసారి తినిపించుకోవాలి, ఎందుకంటే సెలబ్రేషన్ అంతా ఒకేసారి కాబట్టి.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం.
నువ్వే తినేసినావు అబ్బా.
మీ ఇద్దరు చూసుకుంటుంటే నేను చూస్తానలా, మీ ఇద్దరు చూసుకుంటుంటే నేను చూస్తానలా.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే, చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అది అనమాట, చాలా హ్యాపీ మాకైతే. ఇంతకు మించి నాకు మాటలు అయితే రావట్లేదు, ఎందుకంటే ఒక పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద అట్లా తిరిగినామన్నమాట. ఎందుకంటే చాలా కష్టపడి ఛానల్ని గ్రోత్ చేసుకున్నాము, చాలా కష్టపడి ఎన్నో మాటలు పడి ఎవరిని కూడా పట్టించుకోకుండా కూడా చాలా వీడియోస్ చేసినాము.
ఎగతాళి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అయిన వాళ్ళే చేసినారు ఎక్కువ.
ఇంత కష్టపడి ఒక గ్రోత్ వచ్చిన తర్వాత ఛానల్ ఇట్లా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోవడం చాలా బాధ అనిపించింది మాకైతే. అసలు వదలదలుచుకోలేదు.
ఎందుకంటే ప్రాణంలాగా చూసుకున్నాం అనమాట. ఇంత ఫేస్ చేస్తామని మాత్రం కల్లో కూడా అనుకోలేదు. ఎనీవే జరిగింది ఏదో మన మంచికే, అంతే కదా చిన్న?
అంతే.
జరిగిందంతా మన మంచికే. ఇంకొకసారి అట్లా నమ్మి మోసపోవద్దని మాకు అర్థమైపోయింది కాబట్టి ఇంకోసారి అయితే అట్లా ఇంకా చేయం.
ఇంకెప్పుడు ఇప్పుడు చేసిన తప్పు ఇంకెప్పుడు చేయకండి.
మీతోటే సెలబ్రేషన్, లడ్డు లడ్డు లడ్డు. చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి lachakka TVలో వీడియోలు మాత్రం రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే పిల్లల బారసాల కాబట్టి వాళ్ళ నేమ్స్ కూడా చెప్తాను, వాళ్ళకి ఏం అక్షరం వచ్చిందో. పిల్లలకు మాత్రం ఖచ్చితంగా మీరే పేర్లు పెట్టాలి, పాపకు బాబుకు. వాళ్ళకు ఏ అక్షరం వచ్చిందో అయ్యగారిని అడిగిన తర్వాత చెప్తానని చెప్పినాను కదా,
ఆ అక్షరాలు కూడా చెప్తాము. పిల్లల పేర్లు మీరే సెలెక్షన్ చేయండి.
ఖచ్చితంగా మీరే పెట్టాలి. మీరు పెట్టిన పేర్లే పిల్లలకు మాత్రం నిశ్చయించి కన్ఫర్మ్ చేసేసి పిల్లలకు బారసాల రోజు అవే పేరు డిక్లేర్ చేస్తామన్నమాట. ఇక చాలా సంతోషంగా ఉంది నాకైతే. నెక్స్ట్ అయితే బిర్యానీ పార్టీ చేస్తా ఇంట్లో. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. Bye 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 bye. ఫైనల్గా మన ఛానల్ మనకు వచ్చేసిందో. సంతోషం,
సంతోషం.
మీ సంతోషం వాళ్ళ ఇద్దరు లేపాలి.
హ్యాపీ హ్యాపీ.
మా తమ్ముడు సంతోషంగా ఉండబట్టి ఎన్ని రోజులైందా, 10 రోజుల నుంచి లేడు.
చాలా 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 కంగారు తిను బా. చాలా కంగారు ఉండే మాకు, చాలా టెన్షన్ ఉండే, ఇప్పుడు లేదు, హ్యాపీ. కిందింట్లో పై ఇంట్లో అయితే పూజ అయితే చేసేసినాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.